Hi hello welcome to Mee Tv News. నేను మీ మౌనిక.
మీరు చూస్తున్నది Mee T V News. Motivate, educate, entertain.
గురువు అంటే నిత్య చైతన్య దీప్తి, అక్షరాల దీపం వెలిగించే వెలుగుల కాంతి, పిల్లల తలరాతను మార్చే అత్యాధునిక బ్రహ్మ, తల్లిదండ్రుల తర్వాత చదువును మంచి చెడ్డలను చెప్పే మంత్రదండం, మమతలు పంచి మనసును గెలుచుకునే ఉపాధ్యాయుల పట్ల విద్యార్థులకు ప్రేమాభిమానాలుంటాయి. కొందరు ఉపాధ్యాయులు కూడా పిల్లలను అంతే ప్రేమగా చూస్తారు. అది ఉపాధ్యాయుల బదిలీల సందర్భంగా బయటపడింది. ఉపాధ్యాయుల బదిలీపై వేరే పాఠశాలకు వెళితే అనేక చోట్ల విద్యార్థులు వారిని విడిచి ఉండలేక బోరున విలపించారు. మరికొందరు వెళ్ళొద్దంటూ హత్తుకొని ఏడ్చారు. నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి మండలంలోని లింగసానిపల్లి స్కూల్ నుంచి మార్చెల గ్రామానికి బదిలీ అయిన సందర్భంగా భోజరాజు చంద్రశేఖర్ కు స్టూడెంట్స్, తల్లిదండ్రులు మరియు గ్రామ పెద్దలు కన్నీటి వీడ్కోలు పలికారు. విద్యార్థులందరూ ఉపాధ్యాయుడి చుట్టూ చేరుకొని వెళ్ళొద్దంటూ కంటతడి పెట్టారు. గురువు అంటే దైవంతో సమానం. విద్యార్థుల జీవితంలో మంచి బుద్ధులు నేర్పి ఉత్తమ పౌరులుగా మార్చడంలో ఉపాధ్యాయులు కీలక పాత్ర పోషిస్తారు.
Thanks for watching. చూస్తూనే ఉండండి Mee Tv News.